గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి సహచరులకి గంగులయ్య గారికి ఈ ఆస్తులు అధ్యాపక బృందానికి సిబ్బందికి పాత్రికేయ మిత్రులకి అదేవిధంగా ఆస్తులు ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దేవి ఉత్సవ శుభాకాంక్షలు వీళ్ళు ఎంతమందికి అంబేద్కర్ గారు చేయచ్చు మధ్యలో ఎవరున్నా ఒకరు లేచి ఒకరు చెప్పగలిగిన వాళ్ళు లేచి అంబేద్కర్ గారు కూడా చెప్పండి మీరే ఎవరు చెప్తారు చెప్పండి దా ఈ అద్భుతమైనటువంటి వ్యక్తుల్ని మనం నూట ముప్పై ఐదవ ఎంత మనుషుల వంద ఎంతమంది మనం కొంత మంది వంద వంద సంవత్సరాలు బతుకుతారు అందరూ వస్తారు కొద్ది మంది వంద మంది పంతొమ్మిది వందల సంవత్సరాలు బతుకుతారు కానీ నూట ముప్పై ఐదవ పుట్టినరోజు కూడా ఈ జాతి మొత్తం చేసుకుంటా ఉందంటే మనందరి కూడా ఆదర్శరాయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేది మనం అందరూ కూడా మనసులో నిర్ణయించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఏ మార్గం అయితే ఆయన చూసి చూపించినాడు ఏ ఆలోచన అయితే మన దేశంలో ప్రజలు సుభిక్షంగా ఉండలా మనం బిడ్డలు ఈ అస్పృశ్యత అండరాత ఏదైతే మతాల మీద కులాల మీద కొట్లాటలు ఇవన్నిటికీ దూరంగా సభ్య సమాజం తలెత్తుకునే విధంగా అన్ని రకాలైనటువంటి నాగరికృపంలో బతకాలని ఆ రోజు రాజ్యాంగ సృష్టి రాజ్యాంగాన్ని సృష్టించినారో ఆ రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆశయాలు కానీ వాస్తవాలు కానీ మనం అమలు చేసినప్పుడే ఆచరించినప్పుడే ఆయన ఘనమైనటువంటి వివాదం అర్పించడం పిల్లలందరికీ కూడా తెలియజేస్తాం అందుకే మీకు అద్భుతమైనటువంటి వ్యక్తులు ఎవరైతే చరిత్రలో ఉన్నారు ఇప్పుడు నూట ముప్పైలో పుట్టినరోజు చేసుకుంటున్నాడు మీరు నేను చేసుకోలేమని ఆయన చేసుకోగలుగుతున్నాడు మనం అందరం ఆయన ఆచరిస్తాను ఆయన లేకపోయినా ఇంకా నూట ముప్పై సంవత్సరాల తర్వాత రెండు వందల డెబ్బై పుట్టినరోజు మళ్ళీ ఈ దేశంలో జరపడుతున్నాయి అంటే అంత స్థాయిలో ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తులు ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తులుగా మనం అందరం కూడా ఎడగల కసితో పట్టుదలతో పిల్లగలగమని చెప్పే కూడా తెలియజేస్తాము అటువంటి తల్లిదండ్రులు మనం కష్టంలో నుంచి వచ్చిండొచ్చు మన పుట్టుక భగవంతుడు నిర్దేశించిందే కులం అనేది భగవంతుడు ఇచ్చి ఉంటాడు తల్లిదండ్రులు అనేది కానీ మన జీవితం అనేది మన చేతిలో ఉందనే ఒక ఆలోచనతో ముందు పోమని చెప్పేసి కూడా పిల్లలందరినీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ ఆలోచనతో ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు ఎప్పటికీ మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు కన్నా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి ఈరోజు ప్రజలకి ఈ చిన్నారులందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు కలిగి సెలవు తీసుకుంటున్నాను రాజ్యాంగం ఎందుకు రాసుకుందాం మనం ఏం చేయాలి మన దేశానికి మాత్రం వర్తిస్తుందా ఎక్కడెక్కడ వర్తిస్తుంది రాజ్యాంగం ఎక్కడెక్కడ వర్తిస్తుంది మన దేశాన్ని మాత్రమే వర్తిస్తుంది అన్ని దేశాలకు మాత్రం ఎప్పుడు రాసుకున్నారు సంతోషం ఎందుకంటే భావి తరాలకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాంటి అద్భుతమైనటువంటి వ్యక్తులను పరిచయం చేయాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తుంది పిల్లలకు ఏదో చరిత్రలో పాఠాలో లేదంటే సోషల్లో పాఠాలో ఈ రకంగా కాకుండా జీవితంలో అద్భుతమైనటువంటి వ్యక్తులు ఏ రకంగా తయారయ్యారని చెప్పేసి మీరు అందరూ కూడా సురక్షితంగా గమనిస్తే వాళ్ళందరి జీవితం ఒక పోరాటం వాళ్ళు పోరాటం నుంచే పైకి వచ్చినారు ఈరోజున మీరు ఇక్కడ ఒక మంచి హాస్టల్ ఏర్పరచుకొని ఈ హాస్టల్లో చదువుకోగలిగినటువంటి వసతు అన్ని వసతులతో పాటు పేదరికం నుంచి వచ్చిన ఒక పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో వాతావరణంలో ఏమాత్రము కార్పొరేట్ హాస్టల్స్కు తగ్గకుండా మీరు అందరూ జీవితాన్ని గడపగలుగుతున్నారు చదువుకోగలుగుతున్నారు భవిష్యత్తు కోసం పోరాడగలుగుతున్నారంటే ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి ఘనత ఇటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అస్పృశ్యత అనేది తెలుసు ఇక్కడ అస్పృశ్యత అని ఎంతమంది తెలుసు ఒక్కదానికే తెలుసు అంటరాని తనం అనేది మీకు ఈ తరానికి తెలియదు ఎందుకంటే మాతరానికే తక్కువ చేసేది అంతకుముందు హోటల్లో పోతే రెండు గ్లాసుల వ్యవస్థ లేదు ఎస్సీ కులాలు మాల కానీ మాది కానీ ఈ పొలాలకు పుట్టినటువంటి వాళ్ళని హోటల్కి పోతే మంచినీళ్ళు కావాలన్నా టీ కావాలన్నా రెండు గ్లాసులు పెట్టారు అంతటి వివక్షను కూడా ఎదుర్కొని పోరాడి ఈ రోజు జాతి ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితుల్లో మనమందరము మీరందరూ కూడా జీవితాన్ని కొనసాగించగలుగుతున్నారంటే ఆ అద్భుతానికి కానీ ఆ అస్పృశ్యా అని చెప్తున్నారు అప్పుడు అప్పుడు ఏదైతే ఆచరించినాడో కుస్తూ నిరంతరము దేవాలయాల మీద దాడి చేసి నిరంతరము రెసగొట్టేటువంటి కార్యక్రమాలు అప్పటి కూడా చేస్తాయి అధికార పొందగానే మళ్ళీ ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారి లాంటి నాశికుని తీసుకొని వచ్చి గోశాలలో గోవులు చచ్చిపోతానని చెప్పేసి ఒక గోబెల్స్ క్యాంపెయిన్ చేసి అబద్ధపు ప్రచారాన్ని నమ్ముకొని మళ్ళీ ప్రజల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలని ఒక పుట్టిన ప్రయత్నం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒకటే హెచ్చరిస్తా ఉంటాము విఘ్నత తెలుసుకోమని చెప్పేసి కోరుతున్నాం అదేమంటే ఈ దేశం అనేది మీరు ఎంత రెచ్చగొట్టినా ఈ రాష్ట్రం అనేది కానీ సమాజం అనేది కానీ మీరు ఎంత పెడగొట్టాలనుకున్నా ఎంత రెచ్చగొట్టినా కూడా అందరి అద్భుతమైనటువంటి వ్యక్తులు రచించినటువంటి రాజ్యాంగం వారందరినీ కూడా కాపాడుతుంది మీరు చేసేటువంటి కుటుంబ ప్రయత్నాలు చల్లవు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా హెచ్చరిస్తా ఇది మంచిది కాదు ఒక్కసారి మీరు ప్రయత్నాలు చేసి అధికారం లేక రాగలిగినారేమో కానీ మళ్ళీ రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రజలు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందాన్ని ఆచరిస్తూ ఆస్వాదిస్తూ మిమ్మల్ని కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసినటువంటి పరిస్థితులు మరిచిపోవద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ రాజ్యాంగ సృష్టికర్త జయంతి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం అంతేకాదు ఈరోజు మళ్ళీ ఆ పదకొండు సీట్ల నుంచి ఏదైనా మళ్ళీ ఏమీ నేర్చుకోలేదు అబద్ధాలు వల్ల వేయడమే నేర్చుకుంటున్నాడు పిల్లలు కూడా గ్రహించుకోండి మీ తల్లిదండ్రులకు తెలియజెప్పండి ఇటువంటి మాసం మోసపు మాటలతో కానీ మాయ మాటలకు కానీ ప్రలోభాలకు కానీ గురి కావద్దాండి ఎక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం డాక్టర్ డి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని వందకు వంద శాతం ఆచరణలో పెట్టేటువంటి ప్రభుత్వం మన ఉంది కాబట్టి ఈ రోజున ఈ దినాన్ని కూడా వేడుకగా ఆచరించగలుగుతున్నాం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది అందుకని కూడా ఇక్కడికి రావడము సమయాన్ని కేటాయించడం కూడా జరుగుతా ఉంది మరి ఇటువంటి అబద్ధం మాటల్ని మళ్ళీ వేస్తూ ప్రజల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల మధ్యన కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ద్వంద్వ ప్రమాణాలతో జీవితాన్ని వెలుపుచ్చుకున్నటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్ మోహన్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అయినా వాస్తవాలు లేకొచ్చేసి బుద్ధి తెచ్చుకొని వాస్తవంలో బతికేటువంటి పరిస్థితులు ఉంటే మంచిదని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు వర్క్ బోర్డు సవరణ బిల్లుకు చట్టం చేసే క్రమంలో ఒక సభలో ఒక స్టాండ్ తీసుకుంటారు ఇంకో సభలో ఇంకో స్టాండ్ తీసుకుంటారు ప్రజల్ని పిచ్చోలు చేస్తారు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తారు రాజకీయ లబ్ధి పొందుతూ పొందాలనే ఆలోచనతో తెలుగుదేశం మీదనో బీజేపీ పార్టీ మీదనో నిందలు మోపేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తారు ప్రజలు ఎప్పుడు కూడా బుద్ధిహీనులు కాదు చాలా తెలివైనటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా చాలా స్ఫూర్తితో కొనసాగేటువంటి వాళ్ళు ఇలాంటి మూర్ఖులు దొంగలు కుట్రరాలు ఉంటారనే ఆలోచనతోనే ఆ ప్రపంచం ఏదావి డెబ్బై ఆరు సంవత్సరాల క్రితమే భారత రాజ్యాంగాన్ని రచించి ఈ అద్భుతాన్ని ఆవిష్కరించినారు మీరు చేసేటువంటి కుట్రలు కానీ కుతంత్రాలు కానీ గణతంత్ర దేశంలో ఏదో ఒకసారి మోసపోవచ్చు కానీ పదే పదే మోసపోయేటువంటి పరిస్థితులు లేరు అనేది వాస్తవ అంటరాని సాటి మంచిగా ఉండడం అనేది ఒక అనావేకమైనటువంటి చర్య ఇటువంటి ఆలోచన విధానాన్ని మనం మనం పడుతున్నటువంటి పరిస్థితులు అంటే బిఆర్ అంబేద్కర్ గారు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో బిడ్డలు ఎదుర్కోకూడదు మన బిడ్డలు ఎదుర్కోవాల్సినటువంటి జీవితము ఆలోచన చేయాల్సినటువంటి జీవితము దీనికి భిన్నంగా ఉండాలని చెప్పేసి ఆలోచన చేసి రచించేదే భారత రాజ్యాంగము అందుకనే చెప్తున్నా ఆయన అద్భుతమైనటువంటి వ్యక్తి అద్భుతమైనటువంటి మేధావి ప్రపంచ దేశాలు కూడా కొనియాడగలిగినటువంటి అద్భుతమైనటువంటి మేధా సంపత్తి ఆ సొంతం అని చెప్పేసి కూడా ఈ మన భారతదేశ సిద్ధాంతమే భిన్నత్వంలో ఏకత్వం భిన్నత్వంలో ఏకత్వం ఎంతమంది తెలుసు అది ఇంగ్లీష్లో భిన్నత్వంలో ఎంతమంది పిల్లలకి భిన్నత్వంలో ఏకత్వం అంటే దాదాపు ఈ భారతదేశంలో ఈ ఒక ఉపఖండం కాంటినెంట్ ఈ ఉపఖండంలో సవా లక్ష పుల కులాలు ఉన్నాయి సవా లక్ష ఉన్నాయి సవా లక్ష తెగలు ఉన్నాయి కానీ అందరికీ ఒకటే రకమైనటువంటి చట్టం ఉండాలా రాజ్యాంగం ఉండాలని చెప్పేసి భిన్నత్వంలో ఏకత్వం సాధించినటువంటి దేశం ఏదైనా ప్రపంచంలో ఉందంటే అది కేవలం భారతదేశం మాత్రమే ఇంత అద్భుతమైనటువంటి దేశంలో ఆ భిన్నత్వంలో ఏకత్వం భవిష్యత్తులో కూడా కొనసాగించాలా మనకు స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని సంవత్సరాలు అయింది డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇన్ని మతాలు ఇన్ని కులాలున్నా ఇప్పటికీ మనం కలిసిమెలిసి బత కలుగుతున్నామంటే ఆ అద్భుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేది వాస్తవం తెలియజేస్తాను దాదాపు కాదు మళ్ళీ నూట ముప్పై సంవత్సరాలంటే రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనకు అనుగుణంగానే ఈ దేశం ముందుకు పోయేటువంటి పరిస్థితులు ఉంటాయనే వాస్తవాన్ని కూడా తెలియజేస్తున్నాను మరి ఈ రోజున ప్రభుత్వాలు గమనిస్తే మీకు చిన్న ముందుకు మేము వచ్చి ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ నాయకులు కానీ అధికారులు కానీ మీ ముమ్ముడికి వచ్చి మీకు వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఆలోచన అనేది ఏదైతే దళిత జాతికి అత్యున్నతమైనటువంటి స్థాయి నుంచినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారికి తప్పుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే మన అత్యున్నతమైనటువంటి చట్టసభ పార్లమెంటుకు స్పీకర్ దళితులు చేసినటువంటి ఘనతాలు చంద్రబాబు నాయుడు గారు గారి ఆశయాలను కొనసాగించేటువంటి నాయకుడుగా ఆయన ఉన్నారు అటువంటి పార్టీగా అటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే అధికారం కోసం అడ్డదారులు వస్తారు కులాని తెలియకుండా మతాన్ని మతానికి తెలియకుండా కులాని ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలర్ అన్నారో నెగిటివ్ యూనివర్సిటీ భిన్న భిన్నత్వంలో ఏకత్వం సాధించాలంటే ఆయన భిన్నత్వంలో ఓటు సాధించాలా ఏకత్వంలో కూడా ఓట్లు సాధించాలని ఆలోచించుకొని ఆయన ఏ కులమో ఏ మతమో కులాంగతం పెట్టుకుని కులం ఓట్లు మతాంగతం పెట్టుకుని మతం ఓట్లు దానికోసమే మనుషుల్ని విభజిస్తున్నాడు కానీ ఎక్కడ కూడా ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనకు అనుగుణంగా ఆయన రాజ్యాంగానికి అనుగుణంగా ధైర్యలో పరిపాలన కొనసాగలేదని చెప్పేది అనేది వాస్తవం మీకు అందరూ కూడా తెలియజేస్తారు అప్పుడు అప్పుడు ఏదైతే ఆచరించినాడో కు విభజిస్తూ నిరంతరము దేవాలయాలు దాడి చేసి నిరంతరము